మేడారం సమ్మక్క సారక్క జాతర ఈ రోజు నుంచి 31 వరకు జరుగుతూ ఉంది. గడిచిన నెల రోజుల నుంచి ఈ జాతర విపరీతంగా జనాలు భక్తులు వస్తున్నారు. కానీ ఈ రోజు జవహర్ నగర్ దగ్గర ఉన్న టోల్ గేటు ఇదే కాదు, ఈ యొక్క హైవే రోడ్డు మీద ఉన్న టోల్ గేట్లు అన్నిటి కూడా ఈ జాతరకు వచ్చే వెహికల్కు మనీ వసూలు చేస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అనేక నిధులు డెవలప్మెంట్ పేరుతో నిధులు కేటాయించారు. అదే క్రమంలో వస్తున్న భక్తులు పేద బడుగు బలహీన వర్గాలు వస్తూ ఉంటారు. సమ్మక్క జాతర వీరవనితల జాతర, దీన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా భక్తులు వస్తున్న వారికి ఈ యొక్క టోల్ గేట్ నుంచి మనీ మినహాయింపించ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా టోల్ గేట్ ఉండడం ద్వారా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఫారెస్ట్ టోల్ గేట్లు ఏటునారం పసర ఉందో వాటిని మినహాయింపించారు. అదే క్రమంలో ఈ రోజు నుంచి ఈ ప్రభుత్వం వెంటనే ఈ టోల్ గేట్లు ఆపకుండా మనీ వసూలు చేయకుండా ఉండాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్ర మంత్రి సీతక్క గారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు, ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి సీతక్క గారు కూడా పాజిటివ్ గా ఆలోచించి ఈ టోల్ గేట్ ని ఈ రోజు నుంచి కూడా తీసివేయాలని చెప్పి సిపిఎం గా డిమాండ్ చేస్తా ఉన్నాం.